సరిపోతుందా? రా ఇటు రా. రామా.
చిన్నదాన్ని తప్పు తెలుసో తెలియక చేసి వచ్చిన వచ్చి రాకనే పరక్తో కొడుతుందా?
చెప్పమ్మా పెద్దమ్మా రా. సరిపోతుందా? పెద్దదాని దగ్గరికి ఎట్లా ఉండాలా?
చిన్నదాన్ని అనుకో, ఉంటే చిన్నదాన్ని తప్పు చేసి వచ్చినాను అనుకో, వచ్చి రాకనే పరక్తో కొట్టాలన్నమాట. అట్లానా? నాకెవరు దిక్కు లేరు, దరి లేరు, ఈడు లేరు, ఎనుకు లేరు, ముందు లేరంటే ఇప్పుడు
ఒసే నా సౌతి నా మగనే.
అయ్యో ఇది
వచ్చే పడేసుకో నువ్వే మాట్లాడుతున్నా.
రెండో దాన్ని తొక్కేస్తాను.
ఇందులో నా సౌతి మన తొక్కేస్తా, నా సౌతి మొన్న నా మొగినాల.
చేతులెత్తి దండ పెడుతున్నాను, ఒక్క క్షణం నా మాట ఆలకించవే. అది పసిబిడ్డ.
అదే దేశాలు తిరిగిన నా సౌతదే పసిబిడ్డ అంటావు నువ్వు.
నా అంతా ముంచుతుంది.
బామా, నువ్వే వినాలి. నీ తండ్రి సముద్రుడు.
బాత్రూమ్ బదులు.
ఇద్దరు కాళ్ళ బాత్రూమ్ కట్టల్లా? సరే, సిమెంట్ రేకులే నేను తెచ్చి పెడతా. బామా ఆదిలక్ష్మి, కాసేపు నా మాట ఆలకించు. అలనాడు హిరణ్యకశిపుని వధించేటప్పుడు నీవు నా చెంత రావాలని నాకన్నా ముందే గరుడ వాహనం ఎక్కి నేను పోతుంటే నాకన్నా ముందే వచ్చావు.
స్వామి.
వచ్చి అప్పుడు ఆ యొక్క నారద మహర్షి నీవు చేసినటువంటి ఉపవాసములన్నీ కలగా చేసుకుని దాన్ని అల్లనేరేటి పండుగ చేసి ఆ అల్లనేరేటి పండే చెంచు సింగనాయకునికి ఇచ్చి ఆ చెంచు సింగనాయకునికి ఆడపడుచుగా పుట్టినది చెంచులక్ష్మి. నీది దేహము, దాని ఊపిరి.
అవునులే స్వామి, పాలు పాము కరగదప్ప.
ఇప్పుడైనా దాన్ని ఇప్పుడైనా చెల్లెలాని చార తీసుకొని మీరిద్దరు ఐక్యంగా వచ్చారు.
చూడండి అక్క, చూడండి, ఎంత పెట్టుకోలో చూడండి. దానికి ఎంత సిగ్గు లేదా, మానవ లేదా ముసలిదానికి?
300 రోజులు నా కాడే బిడ్డ.
తాడిపోయి అనుకుంటే.
ఆహా, ఇరువురి బామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు.
నేటి నుంచి నీవే అక్కగా భావించుకొని
అవును స్వామి. మనం ఆనందం గుట్టు కుళ్ళుకొని చేస్తాను నా చౌతను.
భామలారా రారే, నా చెంత.